నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మిథున రాశి వారికి 2024లో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా. మిథున రాశి వారికి మనం చూసినట్లయితే ఇక రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు 2024 మే 1వ తారీఖున వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి రాబోతున్నాడు అన్నమాట. తద్వారా ఎలా ఉండబోతుంది అనేది 2024, 2023, 24 వీరికి చాలా బాగుంది. 2024-25 అనేది ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా చెప్పాలంటే 2024 మే వరకు లాభస్థానంలో ఉన్నటువంటి గురువు యోగకారకుడు అన్నమాట. అంటే జీవితంలో కొత్త స్నేహితులు, కొత్త బంధువులు, కొత్త బాంధవ్యాలు ఏర్పడడం అనేది జరుగుతుంది అన్నమాట. గురువు కొన్ని స్థానాల్లోనే యోగిస్తాడు. అటువంటి స్థానం వచ్చేటప్పటికి లాభస్థానం అన్నమాట. గురువు యొక్క దృష్టి కూడా మనం కరెక్ట్గా గమనించినట్లయితే ఇక మిథున రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క దృష్టి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎటువంటి ప్లేసెస్లో ఉంటుంది వచ్చేటప్పటికి వైవాహిక జీవితం మీద ఉంటుందన్నమాట. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క గురువు యొక్క దృష్టి అనేది సప్తమం మీద ఉంటుంది కాబట్టి వీరికి జీవితంలో వివాహం జరగడం అనేది 2024 మే లోపల వివాహం అనేది జరుగుతుంది. అలాగే భాతృ సంబంధితమైన విషయాలు అంటే బ్రదర్స్ సిస్టర్ రిలేషన్షిప్స్లో అనుకూలత అనేది ఉంటుంది. ధైర్యంతో వీరు చేసే పనిలో సత్ఫలితాన్ని కూడా రావటం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది ముఖ్యమైనటువంటి స్థానం కాబట్టి గురువు యొక్క స్థానం. అలాగే 2024 మే తర్వాత ఎప్పుడైతే గురువు వ్యయ స్థానంలోకి వస్తాడో, అంటే 12 ఏళ్ళలోకి ప్రయాణం చేస్తాడో, అప్పుడు తన యొక్క దృష్టి మరియు తన స్థితి అంటే సద్వ్యయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంటుంది. అలా జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు, పొరపత్యాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే సప్తమాధిపతి అయినటువంటి గురువు వ్యయ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొద్దిగా కష్ట నష్టాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ పరంగా కూడా కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుందన్నమాట. అంటే సంపాదించే డబ్బు అంతా ఖర్చు అవుతూ ఉంటుందన్నమాట. కాకపోతే అది సద్వ్యయంగానే ఉంటుంది. ఇంటి కోసం ఖర్చు పెట్టడం కానీ, శుభకార్యాల కోసం ఖర్చు పెట్టడం కానీ ఏదో పరంగా ఆ విధంగా ఖర్చు అవుతుంటుంది అన్నమాట. మరియు ఇక రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉన్నారో తన యొక్క దృష్టి వచ్చేటప్పటికి చతుర్థి మీద ఉంటుంది కాబట్టి నూతనంగా గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేయటం అనేది జరుగుతుందన్నమాట. విద్యార్థుల్లో కూడా వచ్చేటప్పటికి 2024 మే తర్వాత అనుకూలంగా ఉంటుందన్నమాట. యాక్చువల్గా 2023 కూడా బాగానే ఉంది. 2024 తర్వాత విద్యార్థుల మీద ఎక్కువగా ప్రభావితం చూపించగలుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి కొత్తగా ఏదైనా చదువుకోవాలి అనుకున్న వారు కానీ ఉన్నత విద్య చదువుకోవటం, ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత సాధించటం అనేది జరుగుతుంది అన్నమాట. ఇక రాశి వారికి గురువు యొక్క బలం అనేది అంత ఎక్కువగా లేదు, కొంత తగ్గిందన్నమాట. ఎందుకంటే వ్యయ స్థానంలో ఉన్నటువంటి గురువు అంత యోగ్యాన్ని అయితే ఇవ్వడు, కానీ అవయోగ్యాన్ని అయితే పట్టించడం అన్నమాట. ఈ యొక్క రాశి వారికి మనం చూసినట్లయితే చతుర్థంలో వచ్చేటప్పటికి కేతువు ఎప్పుడైతే చతుర్థంలోకి వస్తాడో ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడంటే గృహంలోనే కొద్ది ఇష్యూస్ని ఎక్కువగా క్రియేట్ చేస్తాడనమాట. అంటే ఆల్రెడీ 2023 మేలోనే రావటం జరిగింది, ఈ యొక్క నవంబర్లో రావటం జరిగింది అన్నమాట. నవంబర్ 1వ తారీఖున కేతు సంచారం జరిగింది కాబట్టి కేతు యొక్క భ్రమణం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో తద్వారా వచ్చేటప్పటికి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది తగ్గుతుందన్నమాట. మరియు అలాగే 2024లో ఎలా ఉంటుందంటే ఈ యొక్క 1.5 ఇయర్ కేతు తన యొక్క సంచారం చేసినప్పుడు ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కాకపోతే రాహు మంచి స్థానంలో ఉన్నాడు. ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంది. ఉద్యోగపరంగా కూడా డబ్బు సంపాదించటం అంటే ఒకటికి రెండు సార్లు రెండు విధాలుగా సంపాదించేటువంటి శక్తిని కూడా ఈ యొక్క రాహు ఇవ్వటం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క రాశి వారికి మనం చూసినట్లయితే భాగ్యస్థానంలో శని సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్నప్పుడు శని యొక్క దృష్టి వచ్చేటప్పటికి వీరికి లాభస్థానం మీద ఉందన్నమాట, అంటే మేషం మీద ఉందన్నమాట దృష్టి. దృష్టి ఎప్పుడైతే లాభస్థానం మీద ఉంటే వీరు ఎక్కువగా డబ్బు సంపాదించినప్పటికీ అధికంగా ఖర్చు అవుతుంటుంది అన్నమాట. దానికి తగినట్టుగానే గురువు కూడా వ్యయ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి ఖర్చు అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుందన్నమాట కంపేరేటివ్గా వీరు సంపాదించిన దానికన్నా. మిగతా విషయాల గురించి చూసినట్లయితే మరియు ఇక్కడ శని తన యొక్క దృష్టి అంటే రెండో దృష్టి అన్నమాట. మూడు దృష్టిలు ఉంటాయి, త్రిపాద అర్ధ దృష్టి అంటారు అన్నమాట. రాజ్యస్థానం మీద చూసినప్పుడు అంటే 10th హౌస్ని చూసినప్పుడు ఏమవుతుందంటే వృశ్చిక రాశి మీద ఎక్కువగా ప్రభావితం అనేది ఉంటుందన్నమాట. తద్వారా ఈ యొక్క రాశి వారి మీద వచ్చేటప్పటికి ఆరోగ్య సంబంధితమైన విషయాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం అనేది జరగటం, మానసిక చింత అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. శత్రు సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది తక్కువ ఉంటుందన్నమాట. శత్రువులు అంటే ఈ రోజుల్లో ఎవరు అంటే మనకు ఆరోగ్యమే శత్రువు అన్నమాట. ఆరోగ్యం సరిగా లేకపోతే శత్రువులు ఉన్నట్లుగానే మనం అనుకోవచ్చు. పరోక్షంగా కనపడేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు కన్నా మనకు కనపడినటువంటి శత్రువులు వచ్చేటప్పటికి ఆరోగ్యం అనేది ఉంటే మనకు మహాభాగ్యంగా కూడా చెప్పచ్చు అన్నమాట. ఇంకా మిగతా విషయాల గురించి మనం చెప్పాలి అంటే గురువు శనిలు యొక్క పరస్పర దృష్టి అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి భూమిక అన్నమాట. ఇక్కడ గురువు తన యొక్క శుభదృష్టి కలిగినప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. గురువు ఇప్పుడున్నటువంటి స్థానం నుంచి అంటే ఇప్పుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. తన యొక్క దృష్టి నుంచి తను ఎప్పుడైతే సప్తమాన్ని చూస్తాడో అంటే ఏడో ఇంటిని చూస్తాడో ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే మేషంలో సంచరిస్తున్నప్పుడు శని తను చూస్తున్నది పంచమాన్ని కాబట్టి వ్యాపార సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందటం అనేది జరుగుతుంది అన్నమాట. వ్యాపారంలో అనుకూలత అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కానీ లేకపోతే హౌసింగ్ బిజినెస్ చేసేవారు కానీ వీరందరికీ చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. 2024 మే వరకు గురువు మంచి స్థానంలోనే ఉన్నాడు అన్నమాట. తర్వాత గురువు తన యొక్క బలాన్ని కోల్పోవటం అనేది మే 1వ తారీఖు తర్వాత జరుగుతుంది అన్నమాట. అంత పూర్తి ఫలితాన్ని అయితే ఇవ్వలేడు అంతకుముందు ఇచ్చినట్లుగా.
మరి స్టాక్ మార్కెట్లో కానీ ఇటు బంగారం వ్యాపారస్తులకు కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ స్పెక్యులేషన్స్లో కానీ మరియు వాటిలో ఇన్వెస్ట్ చేసే వారికి వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. కానీ స్టాక్ మార్కెట్లో మటుకు వీళ్ళు సాధించగలుగుతారు. ఎందుకంటే రాహువు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఆ యొక్క రాహువు యొక్క ఫలితం అనేది వీరి మీద ఉంటుందన్నమాట. అంటే ఏ విధంగానైనా సరే డబ్బు సంపాదించగలిగే తెగువ, శక్తి అనేది ఉంటుంది. కాబట్టి అన్య విధాలుగా అంటే వేరే వేరే విధాలుగా కూడా వీరు సమయానికి డబ్బు సమకూర్చుకోగలిగినటువంటి శక్తులు వీరు ఉంటారన్నమాట. అది వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితంగా కూడా చెప్పచ్చు. వృత్తిలో కూడా వచ్చేటప్పటికి రాజకీయంగా వీరు ఒక స్టెప్ వెతకగలుగుతారన్నమాట. ఎందుకంటే రాహు స్థానం అనేది చాలా బలంగా ఉంది రాజ్యస్థానాల్లో. అది రాహువు స్థానం బలంగా ఉన్నప్పుడు రాజకీయ పరంగానూ చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆఫీసెస్లో కానీ, లేకుంటే వాళ్ళు పనిచేసే కార్యాలయాల్లో కానీ, గృహంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి స్థానంగా కూడా రాహు యొక్క స్థానం చెప్పొచ్చు అన్నమాట. రాహు కొన్ని స్థానాల్లోనే యోగిస్తాడు, అన్ని స్థానాలలో యోగించడు. మరియు కాకపోతే గృహంలో కొన్ని కష్ట నష్టాలు అనేవి ఎదురవటం అనేది జరుగుతుందన్నమాట. సో అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కానీ, లేకుంటే సెల్ఫ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, ముఖ్యంగా దూర ప్రాంతం ప్రయాణం చేసి ఉద్యోగం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సేల్స్ మెన్స్ కాను, లేకుండా ఉంటే జొమాటో బాయ్స్లోనో, లేకుండా ఉంటే ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఎక్కువగా ఉండాలన్నమాట. ఎందుకంటే వారికి ముఖ్యంగా ప్రయాణం అనేది నిరంతరంగా చేస్తూ ఉంటారు. కానీ రాహుకేతువులు సరిగా లేనప్పుడు ప్రయాణ సంబంధితమైన విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రయాణంలో అలసిపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. విద్యార్థులకి ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరంలో విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అన్నమాట. పోటీ పరీక్షల్లో ఎవరైతే విద్యార్థులు బాగా కృషి చేస్తున్నారో ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, లేకుంటే ఉంటే ఎయిమ్స్ కానీ, లేకుంటే ఉంటే నైపర్ కానీ, లేకుంటే వాళ్ళు అనుకున్నటువంటి విద్య గురించి పోటీ పరీక్షల కోసం విద్య చేస్తున్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అన్నమాట. వీటితో పాటు పోటీ పరీక్షల్లో గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ఐఏఎస్ కానీ, ప్రిలిమ్స్ కానీ, గ్రూప్స్ కానీ, మెయిన్స్ కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి చదివితే విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే వృత్తిరీత్యా మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ రిలేటెడ్ సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి హయ్యర్ గ్రేడ్ కేటగిరీలో ఉన్నటువంటి వారు, గజెట్ ఆఫీసర్స్ లెవెల్స్లో ఉన్నటువంటి వారు అనుకూలమైనటువంటి ఫలితం గోచరిస్తుందన్నమాట. వీరికి వచ్చేటప్పటికి రాహు మంచి స్థానంలో ఉన్నందువలన వీరు పదోన్నతి పొందటం అనేది జరుగుతుందన్నమాట. వృత్తిరీత్యా ఒక స్టెప్ ఎదుగుతారన్నమాట.
అలాగే వ్యవసాయం చేసేవారికి ఎలా ఉందంటారు?
వ్యవసాయ రంగంలో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయన్నమాట. కాకపోతే కొన్ని కొన్ని సమయాల్లో వచ్చేటప్పటికి పని అనేది తొందరగా జరగకపోవటం అనేది జరుగుతుంటుంది. భాగ్యస్థానాల్లో ఉన్నటువంటి శని అంత యోగకారకుడు కాదన్నమాట. కొన్ని కొన్ని విషయాల్లో ఎక్కువగా టైం పరీక్షిస్తాడన్నమాట. ఆ పరీక్షను ఎదుర్కొన్న తర్వాత విజయాన్ని ఇస్తాడన్నమాట. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా స్త్రీల సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది కొద్దిగా తక్కువగా ఉంటుందన్నమాట ఈ సంవత్సరం. ముఖ్య కారణం వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని ఒక కారకుడు అన్నమాట. పురుషులకు కూడా అటువంటి ఫలితమే ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని వచ్చేటప్పటికి స్త్రీలకి సంతాన సంబంధితమైన విషయాల్లో కొంచెం ఎక్కువగా డిలే చేయటం అనేది జరుగుతుందన్నమాట. మరియు శని యొక్క దృష్టి అనేది కూడా అంత అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. పిల్లల యొక్క ఎదుగుదల గురించి కూడా ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అప్పుడప్పుడు తలంపజేస్తూ ఉంటుంది అన్నమాట.
అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు మరి?
రాజకీయ నాయకులకి అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అన్నమాట. ఇక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే మనం చూసినట్లయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, టీచర్స్, ప్రొఫెసర్స్ కానీ లేకుండా ఉంటే ఎవరైతే ఈ యొక్క వృత్తిరీత్యా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారికి 2024 మే వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అన్నమాట. ఉద్యోగరీత్యా కొంచెం రాజకీయంగా కూడా వాడాలి అనే విషయాన్ని వీరు తెలుసుకొని వాడటం అనేది ద్వారా మంచి అనుకూలమైనటువంటి పదోన్నతి పొందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉందన్నమాట. మరియు అలాగే వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా మనం చూసినట్లయితే ఫార్మాస్యూటికల్ రంగంలో కానీ, ఎలక్ట్రానికల్ మీడియా రంగంలో కానీ, ముద్రణ రంగంలో కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ మీడియా కానీ, లేకుండా ఉంటే ఈ యొక్క బస్ డిపార్ట్మెంట్ అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కానీ పనిచేస్తున్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ సిస్టంలో పనిచేస్తున్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కూడా 2024లో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మే వరకు చాలా బాగుందన్నమాట. ఈ యొక్క రాశి వారికి పదోన్నతి పొందాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ యొక్క రాశి వారికి పదోన్నతి లభిస్తుంది అన్నమాట. అంటే ఉద్యోగపరంగా ప్రమోషన్స్ లభించడం అనేది జరుగుతుందన్నమాట. అది వీరికి మానసిక ఆనందానికి గల కారణంగా తయారవుతుంది. మరియు ఈ యొక్క విషయాలతో పాటు ఈ యొక్క రాశి వారి వైవాహిక జీవితం గురించి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టాలనుకున్న వారికి కూడా 2024 శుభారంభంగా అని చెప్పచ్చు అన్నమాట. కాకపోతే వివాహ జీవితం అనేది 2024 మేలో అడుగు పెడితే, మే కన్నా ముందు అడుగు పెడితే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారన్నమాట.
మరి ఈ రాశి వారిలో గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి చాలా అనుకూలంగా ఉంది. 2024లో వీరికి గృహం కానీ వాహనం కానీ యోగం అనేది ఉందన్నమాట. గురువు యొక్క శుభదృష్టి అనేది వీరికి ఉంది. కాకపోతే కేతువు యొక్క పాపగ్రహం ఎప్పుడైతే చతుర్థంలో సంచారం చేస్తున్నప్పుడు కొంచెం అనుకూలత అనేది తక్కువగా ఉంటుందన్నమాట. వీరికి అనుకూలత తక్కువగా ఉంటుంది, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. మరియు వ్యవసాయ రంగం నిపుణులు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి 2024 మే దాకా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అన్నమాట.
మరి ఈ రాశి వారికి మీరేమైనా సూచనలు ఇవ్వదలుచుకున్నారు?
ఈ రాశి వారికి మనం చూసినట్లయితే గురువు యొక్క బలం అనేది కొంత తగ్గుతున్నదన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఈ యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారి మీద కొద్దిగా ఎక్కువగానే ఉంటుందన్నమాట. కాకపోతే రాహు మంచి స్థానంలో ఉన్నందువల్ల ఇది ఉద్యోగ రంగం ఉద్యోగుల మీద ఎక్కువగా ప్రభావితం అనేది చూపించదన్నమాట. రాహు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగంలో పదోన్నతి పొందడం, మంచి వ్యాపారంలో కూడా ఉచ్చ స్థానంలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. కానీ భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని అంత యోగకారకుడు కాదు కాబట్టి కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తున్నది. తద్వారా వచ్చేటప్పటికి వీరు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా కొద్దిగా స్టెబిలైజ్ అయ్యేంత వరకు మార్పు చేర్పులు చేసుకోకుండా, అంటే 2024 మే తర్వాత కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే ఉద్యోగపరంగా కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టేటప్పుడు, నమ్మకం లేనటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వారు.
మరి మిథున రాశి వారికి మంచి జరగాలి అంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది?
ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మిథున రాశి వారు, వీరు వచ్చేటప్పటికి 2024 లో 20 ముఖ్యంగా వీరు పూజించాల్సినది వినాయకుడిని ఎక్కువగా పూజించాలన్నమాట. కేతువు యొక్క స్థానం అనేది అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వట్లేదు. మరియు అలాగే శని యొక్క అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది కూడా చేస్తే అనుకూలమైనటువంటి ఫలితం వీరు పొందగలుగుతారన్నమాట.
అలాగే గురువు గారు, మిథున రాశి వారికి 2024లో ఎలా ఉండబోతుంది, వారు చేయవలసిన పరిహారాల గురించి చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.